నిర్వహించుకుంటున్నాం. అయితే గ్రామ పంచాయతీ స్థాయి లోపల మనకు ఏడు ఎనిమిది ఎనిమిది తొమ్మిది తేదీల్లో నిర్వహించుకోవడం జరిగింది. ఆ మండలం లోపల ప్రతి గ్రామ పంచాయతీ నుంచి గెలిచినటువంటి ఒక్కొక్క టీంను పదకొండు పన్నెండు తేదీల లోపల మన మండల స్థాయిలో జరుపుకుంటున్నాం. అదేవిధంగా ఇక్కడ విన్ అయినటువంటి టీంని మనము జిల్లా స్థాయి లోపల పదహారు నుంచి ఇరవై ఒకటి వరకు మన జిల్లా కేంద్రం లోపల మనము జిల్లా స్థాయిలో జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్ర స్థాయి లోపల కూడా మనకు డిస డిసెంబర్ సెకండ్ జనవరి సెకండ్ వరకు రాష్ట్ర స్థాయి లోపల జరుపుకుంటాం. ఈ సీఎం కప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే గ్రామీణ గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి యువతులు, యువతి యువకులందరూ కూడా క్రీడల లోపల చాలా ప్రస్తుత సమాజం లోపల క్రీడల పట్ల అనాసక్తి అనేది చాలా అయిపోయింది. ఎందుకు ఎందుకైంది అనాసక్తి ఉందా? ఫోన్ ద్వారా మనకు క్రీడలంటే ఇంట్రెస్ట్ అనేది తగ్గిపోయి ఎవరు చూడ గేమ్ ఆడుతున్నారంటే ఏం గేమ్ ఆడుతున్నారంటే వీడియో గేమ్లు ఆడుతున్నారు అంతే తప్పితే వీడియో గేమ్లు ఆడడం, రీల్స్ చూడడం, ఇన్స్టాగ్రామ్ చూడడం, ఫేస్బుక్ చూడడం, ఇదే ప్రస్తుత సమాజంలో జరుగుతున్నటువంటి వ్యవస్థ ఆ విధంగా అయిపోయింది. కాబట్టి అందరినీ ఒకసారి ఉత్సాహపరచాలి. మళ్ళీ యూత్ అంతా కూడా ఒక తాటికి క్రీడల పట్ల ఇంట్రెస్ట్ తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ ప్రజాపాలన లోపల భాగంగా మనకు ఈ సీఎం కప్ క్రీడలను నిర్వహించడం జరుగుతుంది. అయితే మనకు ఈ మండలం మరియు గ్రామ పంచాయతీ స్థాయి లోపల మనకు ఏది ఫుట్బాల్, కబడ్డీ, ఖోఖో మరియు అథ్లెటిక్స్ పోటీలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ అథ్లెటిక్స్లు తర్వాత కబడ్డీ, ఖోఖో, వాలీబాల్ లోపల ఉన్నటువంటి అందరినీ కూడా మనం ఏం చేస్తున్నామంటే ఇక్కడ నుంచి జిల్లా స్థాయికి పంపించడం జరుగుతుంది. జిల్లా స్థాయిలో విన్ అయినటువంటి టీంకు మనం ఖచ్చితంగా రాష్ట్ర స్థాయికి కూడా పంపించడం జరుగుతుంది.
తర్వాత నరేందర్. తదుపరి మనం జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం.